People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆర్టీఐ పరిధిలోకి ప్రైవేట్ దవాఖానాలు, సీఐసీ సూచన. ఈ నెల ఇరవైన అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం. కొత్త సిమ్ కార్డులకు ఆధార్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ తప్పనిసరి. కరువు రహిత రాష్ట్రంగా తయారు కావాలంటే నదుల అనుసంధానం ఏకైక మార్గం: చంద్రబాబు. ఆర్జీకర్ హత్యాచార కేసులో సంజయ్ రాయ్ను దోషిగా నిర్ధారించిన సీబీఐ కోర్టు. ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగిన తర్వాత ప్రైవేటు దవాఖానాల లైసెన్సులను రెన్యువల్ చేసే పద్ధతులను నిలిపివేయాలని ఢిల్లీ ప్రభుత్వానికి కేంద్ర సమాచార కమిషన్ సూచించింది. అత్యవసర ప్రజాసేవలను అందజేసే ప్రైవేటు దవాఖానాలను కూడా సమాచార హక్కు చట్టం పరిధిలోకి తీసుకురావాల్సి ఉందని సమాచార హక్కు కమిషనర్ వినోద్ కుమార్ వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై మూడులో తన భార్యకు చికిత్స అందజేసిన ఓ ప్రైవేటు దవాఖానా విపరీతంగా బిల్లులు వేసిందని, ఆర్టీఐ కింద దాని లైసెన్స్ వివరాలు తనకు ఇవ్వలేదని ఆరోపిస్తూ ఓ ఆర్టీఐ దరఖాస్తుదారుడు వేసిన కేసు విచారణ సందర్భంగా సీఐసీ ఈ వ్యాఖ్యలు చేశారు. అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఈ నెల ఇరవైన సోమవారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆయనతో పాటు ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ సైతం ప్రమాణ స్వీకారం చేస్తారు. యుఎస్ క్యాపిటల్ ఈ కార్యక్రమానికి వేదిక కానుంది. ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో రెండు బైబిల్స్ను ఉపయోగించబోతున్నట్లు సమాచారం. ఇందులో ఓ బైబిల్ను ఆయనకు తల్లి బహుమతిగా ఇచ్చింది. ట్రంప్ పంతొమ్మిది వందల యాభై ఐదులో న్యూయార్క్లోని జమైకాలోని సండే చర్చిల్ స్కూల్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సందర్భంలో బైబిల్ను గిఫ్ట్ ఇచ్చారు. ఇక రెండో బైబిల్ గురించి చెప్పాలంటే ఆ బైబిల్ను లింక్ లింకన్ బైబిల్గా పిలుస్తారు. అమెరికా తొలి అధ్యక్షుడు అబ్రహం లింకన్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకార సమయంలో ఆ బైబిల్ను ఉపయోగించారు.
అయితే ఆ బైబిల్ను ఇప్పటి వరకు మూడు సార్లు మాత్రమే ఉపయోగించారు. అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా రెండుసార్లు అదే బైబిల్తో ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే రెండు వేల పదిహేడులో డొనాల్డ్ ట్రంప్ మూడోసారి ఈ బైబిల్పై ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త సిమ్ కార్డులకు ఆధార్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ను కేంద్రం తప్పనిసరి చేసింది. ఈ మేరకు టెలికమ్యూనికేషన్స్ డిపార్ట్మెంట్కి ప్రధానమంత్రి కార్యాలయం ఆదేశాలు జారీ చేసింది. రిటైలర్స్ ఈ ప్రక్రియను నిర్వహించకుండా సిమ్లను అమ్మడంపై నిషేధం విధించింది. ఈ నిబంధనలను ఉల్లంఘించిన వారిని గుర్తించేందుకు కృత్రిమ మేధ సహకారం తీసుకోవాలని, దర్యాప్తు సంస్థలతో సమన్వయంతో పనిచేయాలని ఆదేశించింది. నకిలీ పత్రాల ద్వారా మొబైల్ కనెక్షన్లను పొంది నేరాలు, మోసాలకు పాల్పడటానికి కళ్లెం వేయడం కోసం ఈ చర్యలు తీసుకుంది. గతంలో ఓటర్ ఐడి, పాస్పోర్ట్ వంటి పత్రాలను చూపించి కొత్త సిమ్లను పొందేవారు. ఏపీ కరువు రహిత రాష్ట్రంగా తయారు కావాలంటే నదుల అనుసంధానం ఏకైక మార్గమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కడప జిల్లా మైదుకూరులో శనివారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎన్టీఆర్కు నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాంకేతికతను ఉపయోగించుకొని నదుల అనుసంధానాన్ని సాధించడమే ధ్యేయమని పేర్కొన్నారు. గోదావరి, పెన్నా, పోలవరం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్ రైట్ కెనాల్ వరకు గోదావరి జలాలు తీసుకొచ్చి రిజర్వాయర్ నిర్మించి అక్కడి నుంచి వెలుగొండ వరకు నీరు ఇస్తామని అన్నారు. అక్కడి నుంచి నల్లమల ఫారెస్ట్ గుండా టన్కెల్కు నిర్మించి బనకచర్ల వరకు నీళ్లు వస్తాయని వెల్లడించారు. తాను కూడా రాయలసీమలోనే పుట్టానని, రాయలసీమ బిడ్డగా ఆ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. కడపలోని కొప్పర్తిని పారిశ్రామిక కేంద్రంగా తయారు చేసి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యత తాను తీసుకుంటానని హామీ ఇచ్చారు. కడపలో స్టీల్ ప్లాంట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నామని చంద్రబాబు తెలిపారు. ప్రపంచంలో పది టూరిస్టు ప్లేసులలో గండికోట ఒకటని, ఆ ప్రాంతాన్ని మంచి టూరిస్ట్ హబ్గా మారుస్తామని అన్నారు. దేశవ్యాప్తంగా సంచలనం రేపిన కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం జరిగిన కేసులో సీల్దాలోని సీబీఐ కోర్టు శనివారం తీర్పు ఇచ్చింది. పోలీసు వాలంటీర్ అయిన నిందితుడు సంజయ్ రాయ్ను దోషిగా నిర్ధారించింది. కోర్టులో ప్రవేశపెట్టిన నిందితుడిని ఉద్దేశించి నీకు శిక్ష పడాలి అని న్యాయమూర్తి అన్నారు. శిక్షలను సోమవారం ఖరారు చేస్తామని తెలిపారు. కాగా గత ఏడాది ఆగస్టు తొమ్మిదిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో రాత్రి విధులలో ఉన్న ముప్పై ఒక్క ఏళ్ల జూనియర్ డాక్టర్పై హత్యాచార ఘటన జరిగింది. సివిల్ వాలంటీర్ సంజయ్ రాయ్ను ప్రధాన నిందితుడిగా పోలీసులు గుర్తించారు. ఆగస్టు పదిన అతడిని అరెస్టు చేశారు. కలకత్తా హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కేసు దర్యాప్తును సీబీఐ చేపట్టింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ను కూడా సీబీఐ అధికారులు అరెస్ట్ చేశారు. మరోవైపు దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తిన ఈ కేసులో నూట ఇరవై మంది సాక్షులను సీబీఐ విచారించింది. నిందితుడికి మరణశిక్ష విధించాలని కోర్టులో వాదించింది. జనవరి తొమ్మిదిన ఈ కేసులో వాదనలు పూర్తి అయ్యాయి. దీంతో సిల్దాలోని సీబీఐ కోర్టు శనివారం తీర్పు ఇచ్చింది. నిందితుడు సంజయ్ రాయ్ను దోషిగా నిర్ధారించింది. సోమవారం శిక్షలు ఖరారు చేస్తామని కోర్టు వెల్లడించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.